హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే అప్పాలు చేసుకుంటా ఉన్నాం ఈరోజు. మాకు అందరం కలిస్తే చాలు పండగ అన్నమాట. అందరూ ఆకాశ పండగ వచ్చేదాకా చూసి పండగ రోజు అప్పాలు చేసుకుంటారు. ఖచ్చితంగా ఈ పండగకి, ఆకాశ పండగకి అప్పాలు చేసుకుంటారు అనమాట. కాకపోతే మేము అందరం కలిసినాం కదా, పండగకి 2 రోజుల ముందే అప్పాలు చేసుకుంటా ఉన్నాము. ఏమేమి అప్పాలు చేసుకుంటా ఉన్నామంటే ఇక్కడ వచ్చేసి మడుగులు ఆల్రెడీ రెడీ అయిపోయినాయి. మా అత్తమ్మ ఏ పనైనా ఫాస్ట్ ఫాస్ట్గా టకటక చేసేస్తా ఉంటుంది. మడుగులో ఆల్రెడీ చేసుడు కంప్లీట్ అయిపోయింది. మా మామయ్య కట్టలు అందిస్తా ఉన్నాడు. అంతేకాకుండా పొయ్యి పక్కకే కూర్చోబెట్టింది మా మామయ్యను అత్తమ్మ. అత్తమ్మ ఇప్పుడు అప్పాలు చేసుకుంటా ఉన్నాము. అప్పాలలో ఏమేమి కలిపారు అత్తమ్మ? పిండిలా మీరు చేసిన అప్పాలు మస్తు టేస్ట్గా వెరైటీగా ఉంటాయి.
కలపాల్సిందే కలిపింది, అన్ని తినేటియే కలిపింది, వెరైటీ ఏం కలపలే.
తినేటి కలుపుతారు బావా. అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిగడ్డ పేస్ట్ కూడా కలుపుతారు అత్తమ్మ. అత్తమ్మ ఒకసారి పిండిలో ఏమేమి కలిపినాం చెప్పు.
కొంచెం అంత అల్లం కూడా కలుపుతా నేను. అందరు కలిపేది ఆ ఎల్లిగడ్డ ఉల్లిగడ్డే కలుపుతారు, కొంచెం అల్లం పేస్ట్ కూడా కలుపుతా.
కొంచెం ఖరాబ్ అయ్యేటట్టు అట్లా.
ఇప్పుడు బియ్య పిండిలా శనగపిండి కూడా కలుపుడు అత్తమ్మ?
ఏ కాదురా, శనగపప్పు.
శనగపప్పు కలుపుడు. ఆహా, పిండి పట్టించేటప్పుడు నేను అనేది.
ఆహా, బియ్యపిండి, ఓన్లీ బియ్యపిండిలో ధనియాలు 4-5 లవంగాలు ఎత్తా, కిలోకు 2, కిలో 2 ఎత్తా పట్టిన.
నాలుగైదు పట్టించినప్పుడు తర్వాత పిండిలో శనగపప్పు, నువ్వులు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర, కరివేపాకు ఉంటే కరివేపాకు, ఏముంటే అన్నట్టు అవైలబుల్ అప్పులు చేయడానికి ఏం అవైలబుల్ ఉంటే అవి వేసి పిండి కలుపుడు అనమాట. అయితే మా అత్తమ్మకి అప్పాలంటే బాగా ఇష్టం. ఆ ఇష్టం కాస్త అక్కకు రుద్దింది అనమాట. అట్లే అక్కకు కూడా అప్పాలు చేసిన మస్తు ప్రాక్టీస్ అయిపోయింది. ఇక్కడ చూడండి, నిమిషంలో అయిపోతుంది. ఇప్పుడు నేను ఇగో ఇవి చేస్తాను, ముద్ద చేస్తా ఉన్నా. అక్క మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా అరిచేయికి నొప్పి అవుతుంది, కాకపోతే తర్వాత గారప్పాలు టేస్ట్ గుర్తుకొస్తుంది అన్నట్టు అక్కకు. అందుకని చెయ్యి ఎంత నొప్పి అయినా ఒత్తుతూనే ఉంటుంది. అంతేనా అక్క?
అవునవును, ఇష్టం అప్పాలంటే.
ఒకప్పుడు కవర్ పెట్టి కవర్లో ఒత్తేటోళ్ళు, ఇప్పుడు మొత్తం ఈ మిషన్లు వచ్చినాయి, మిషన్ కన్నా ఒత్తుతారు. ఇంకా చేతులతోనే వచ్చేది, చేతులతోని కాదు, ఇట్లా
ఆహా, చేతులతోనే వస్తుందా?
సోర కొట్టేది బిడ్డ, సోర పట్టుకుంటేది
సోల బట్టి ఇట్లా కొట్టేవాడు. కింద సమానం సోలు ఉండేది,
సోలా. ఆహా, సోలలతోని.
ఆ సోల బట్టి కొట్టేది.
మా చిన్నప్పుడేమో ఇట్లా ఏళ్ళతోటి వచ్చేది మట్టిగా బట్ట మీద.
నేను కూడా కొట్టేది.
ఇంకా కొద్దిగా పెద్దగా
మస్తు దొడ్డు వచ్చేది అప్పుడు, దొడ్డు వచ్చేది పాతకాలంలో దొడ్డు ఉండేది.
దొడ్డు కాదు ఇప్పుడు అంటే దొడ్డొచ్చుడు ఎందుకు అని అంటే ఇప్పుడు 10 తినేది అప్పుడు 2 తింటున్న చాలా అనిపించాలి,
అవి
ఇట్లా వచ్చేదే మేము చిన్నప్పుడు. ఇగో ఇవి ఇవి అప్పాలంటే ఇగో గివి మేము వస్తా అంటే ఇగో మా అవ్వే ముద్దలేసేది,
అంతేనా? అయ్యో, మరి కొంచెం కొంచెం
ఇంకేంటి అవి వాటిని అప్పాలు అనరు, వాటిని అవి ముద్దగారలు అంటారు ఇక.
ముద్దగారాలు అంటారు ఇక. అవును అక్క, మరి అప్పాలు చేసినప్పుడల్లా బావేమైనా సాయం చేసేదా, నువ్వు ఒక్కదాని చేసేదా?
లేదు బుచ్చన్న వేరే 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 దగ్గర దోస్తులతో ఆడుకోవడానికి
దోస్తులతో ఆడుకోవడానికి.
తిరగబోయేది.
వెళ్ళేది.
ఆనాడు జాడవ రాకపోయేది,
మేము ముగ్గురమే చేసేది, డాడీ, అమ్మ, నేను. అమ్మమ్మ కూడా హెల్ప్ చేసేది వచ్చి.
ఎందుకంటే ఎంతసేపు చేసినా కానీ ఆ అప్పాలు ఇవ్వపోయేది మొక్కేదాకా ఎక్కువ శాతం. అందుకని చెప్పి ఇక అమ్మమ్మ
ఇక ఈడుంటే లాభం లేదు, ఉన్నా ఇయ్యరు, దేవుని మొక్కేదాకా ఎదురు చూసుడు ఎందుకని చెప్పి సరదాగా ఆటకు పోయేదా?
అంటే
పొయ్యి మళ్ళా పొయ్యి చేసేది, పొయ్యి మళ్ళా సూచి బాధపడదాకా ఉండేదాన్ని. అయ్యో వీరు రాకపోయే ఎట్లా, వీరు రాకపోయే ఎట్లా అని,
మీకేమో బాగుంది దాకా మనసున పట్టదా?
వీరు రాకపోయే ఎట్లా, మళ్ళీ రాలేదు, అయ్యో పొద్దుతాను మరి ఎట్లా అని మళ్ళీ దాన్ని ఆడేది. అట్లా చేసేది. అది కూడా పొయ్యి చెప్పని రాకపోయేది, చూడ ముందు రాకపోయేది.
అదనమాట. అక్క మరి నువ్వు అప్పాలు చేసావు అక్కడ కరీంనగర్లా?
ఈ ఏకాదశికా చేయలేదు, ఇంకా చేయాలి పోయి.
చేయలేదు, ఇక్కడి నుంచే పట్టుకపోదామని చూస్తాను. ఇక్కడ గంపలు గంపలు ఇక్కడ నుంచే పట్టుకపోతుంది చేస్తే, అందుకనే అమ్మ ఎక్కువ చేస్తలేదు పట్టుకపోతుంది అని.
నిజంగానే ఒకప్పుడు అప్పాలు అని అంటే
నిజంగానే 10 గలకి ఎక్కువ పట్టుకపోదురు అసలు, పట్టుకపోనే పట్టుకపోదు, 10 గలకి ఎక్కువ పట్టుకపోదు.
నువ్వైతే మీ అవ్వగారింటి కాడ నుంచి గంపలు గంపలు తెచ్చేది,
పట్టుకపోయేది మరి.
ఇప్పుడు ఎందుకు పట్టుకోపోతలేమంటే ఇక్కడనే తినడో కొడతాం, అందుకని పట్టుకోవడానికి తక్కువ మిగులుతుంది. ఫస్ట్ టేస్ట్ చూడడానికే 20-30 అప్పాలు కావాలి.
పండగ అమ్మోళ్ళ ఇంటికైతే మళ్ళీ ఇంటికాడ అప్పాలేం చేసుకునేది చేసుకోపోయేది.
చేసుకోపోయేది.
అమ్మోళ్ళ అప్పాలే తినేది. ఇక ఓ సంచి పెట్టి చేయి సంచి, అప్పుడు బట్టలు పెట్టుకొని కూడా చేయి సంచి, ఓ చేయి సంచులు అప్పాలు, ఓ చేయి సంచుల బట్టలు ఇక పట్టుకొని పోయేది.
చేసాంచి. అవును అవును.
మళ్ళా ఇప్పుడంటే అంటే ప్రతి పండక్కి లేకపోతే చేసుకోవాలనిపించినప్పుడు తినబుద్ధి అయినప్పుడు అల్లా చేసుకుంటాను కాబట్టి కొన్ని కొన్ని చేసుకుంటాను. అప్పుడు అప్పాలంటే ఇట్లాంటి ఇట్లాంటి డబ్బాలు మొత్తం 4-5 లైన్గా నిండాలి.
నాలుగైదు కాదు గాజులు, మాకైతే గాజులు నింపేది మా తాతలు కాదమ్మా. డాడీ వాళ్ళ అయితే గాజులలో నింపేది, పెద్ద పెద్ద గాజులలో నింపి ఇక తీసుకొని తినుడు, దేని దానికి పెట్టుకునేది.
గాజులు పెట్టుకునేది
నన్ను పిలిచేది ఎప్పటికీ, మమ్మక్క తిందు రావే గాజులు అప్పాలు ఉన్నాయి తీసుకొని తినే అంటే నేను చిన్న పోరను ఉంటే దానిలో నాకు అందకపోయేది, వాళ్ళు అక్కడ కూర్చొని చెప్పేది.
ఎక్కడన్నా పడతావా అని
నన్ను తినమనేది, అవి ముక్క ముక్క వస్తుండే.
చాలా రోజులు, అదే చాలా రోజులు
అంటే ఎక్కువ అప్పాలు కాబట్టి చాలా రోజులు నిల్వ ఉండేసరికి ముక్క వాసన వస్తుండే.
అవును,
సంక్రాంతి చేసుకున్న అప్పాలు సమ్మక్క తీర్థం పోతే పట్టుకొని పోయేది.
సంక్రాంతి చేసుకున్న అప్పాలు సమ్మక్క తీర్థం పట్టుకోపోయేదా?
పట్టుకొని పోయేది.
వామ్మో.
అంటే జనవరిలో ఫిబ్రవరిలో పట్టుకపోయేది నెల రోజులు.
అయితే ఇప్పుడు హెల్త్ కాన్షియస్ పెరిగింది, అందుకే ఎప్పటికప్పుడు చేసుకోవాలి.
ఏం కాదు, వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు, వాళ్ళే అట్లా తిన్నారు, వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు.
ఆరోగ్యంగా ఉన్నారు. ఎందుకంటే మా తాతయ్య పుండే అసలు మనలే ఆరోగ్యంగా ఉన్నారు.
రెండు కారణమే కానీ ఏ రోగాలు లేవు.
కానీ
నిజంగా. అయితే మరి నాకు డౌట్ వచ్చింది అక్క, ఇక్కడ అప్పాలు ఎప్పుడు చేసుకున్నా అందరం ఉంటాం, ఒకలం ఒక పని ఒకలం ఒక పని ఇట్లా చేసుకుంటా ఉంటాం కదా.
అవును,
అక్కడ కరీంనగర్లో పిల్లల కోసం చేయాలి అనుకున్నప్పుడు నీకు ఎవరు సాయం చేస్తారు అక్క?
అక్కడ గిన్నెందుకు వేస్తా, కొన్ని కొన్ని వేస్తా కాబట్టి ఒక్కదాన్నే వేసుకుంటా.
అప్పుడు మనం ఇప్పుడు టిఫిన్ ఎట్లా చేసుకొని తింటారు, అప్పుడు వాళ్ళు కూడా అట్నే టిఫిన్ మందం చేసుకొని
అంతేనా?
ఇక మనకి ఏం పని ఉన్నది, ఖాళీయే కదా, ఎప్పుడు తినబుద్ధి అయితే అప్పుడే వేసుకున్నాడు కొన్ని కొన్ని
తింటారు.
కాదు మరి కొంచెం వేనన్నా అటు రమ్మని నూనెలు తేవమంటే అయిపోతుంది కదా అక్క.
ఫ్రెష్గా. అంటే చేస్తాడు, హెల్ప్ చేస్తాడు, అప్పుడప్పుడు చేస్తాడు, అప్పుడప్పుడు ఆయనకు వీలు కానప్పుడు నేను ఇక అడగా, నేనే చేస్తా.
ఆహా ఆహా అదన్నమాట.
వీలు కాదు కాదు, ఎప్పుడు వీలు కాదు అంటాడు, కానీ వీలు చేపిస్తుంది.
అప్పుడప్పుడు చేయడు, నేను ఒక్కదాన్ని చేస్తా.
కాకపోతే అత్తమ్మ పర్యవేక్షణలా ఖచ్చితంగా మమతక్క అన్ని అప్పాలు చేసుడు వచ్చన్నమాట, ప్రాక్టీస్.
అమ్మ పర్యవేక్షణ రాలేదు, తనే సొంతంగా నేర్చుకున్నది, సొంత పర్యవేక్షణలే వచ్చింది. ఎందుకంటే చెప్పినాం కదా, తెలియకుండా తింటేనే
అన్ని
అని వచ్చింది. అమ్మలా చేస్తే అమ్మ టేస్ట్ ఎందుకో టేస్ట్ రాదు. అమ్మ చేస్తే అప్పాలు ఏదో కరకర నవలి మింగుతాం కానీ అవి కొంచెం ఏటో కారం కారం అనిపిస్తాయి.
అయ్యో అయ్యో
చెల్లి చేస్తే మస్తు రుచిగా అనిపిస్తాయి చిన్నప్పటి నుండి.
అక్క
ప్రాక్టీస్.
రివ్యూ మంచిది వచ్చింది బావ నుంచి.
అవునవును, నిజంగానే.
అయితే బావ ఎప్పుడు చెల్ల వంటకాలను ఖచ్చితంగా మెచ్చుకుంటాడు. ఎందుకంటే చెల్ల అప్పుడప్పుడే అంటే ఏదైనా వంటలు చేసినా అప్పుడప్పుడే చేస్తుంది కదా, అవి బాగా టేస్ట్.
నాకు పెళ్లికి ముందు ఒక బజ్జీలు వస్తుండే, సర్వపిండి పెట్టడం వస్తుండే, గంతే రెండే. తర్వాతనే నేర్చుకున్నా ఇవన్నీ యూట్యూబ్ లో చూసే. అదైనా కూడా.
కాకపోతే ఏది చూసినా అది ఖచ్చితంగా చేసుడు అన్నట్టు. ఇప్పుడు అమ్మ తీరు అప్పాలు ఉంటాయి కదా, మేము మా చిన్నత్తమ్మ ఉంటది కదా, చిన్నత్తమ్మ ఓన్లీ పచ్చిమిరపకాయలు వేసి అప్పాలు చేస్తూ ఉంటారు అనమాట. అయితే మేము టేస్ట్ చూసి అబ్బా ఈ తీరు చేయాలి అనుకొని ఇద్దరం అనుకొని ఒకసారి అట్లా చేసినాం, కాకపోతే వర్కౌట్ కాలే.
అవునవును, దీపావళి అప్పాలు కదా.
ఇంకోటి అమ్మ మంచిగా అప్పాలు చేస్తే ఇవరకల్లా ఫుడ్ ఛానలే పెడదాం మనం ఒకటి. అమ్మ చేసే తిండి మనకే నచ్చక ఆపేసినాం.
అయ్యా
మా ఆయనను చపాతి ఏ చపాతి కాలు కనీసం అని అంటే చెయ్యమని అనలే, కాలు కనీసం నేను చేస్తా అంటే కాల్చిండు, కాల్చి మొత్తం మాడగొడతాండు.
ఎందుకంటే నువ్వు మళ్ళీ ఏమంటావు?
ఇంకోసారి చెయ్యకండి అనాలని కాల పెడతాడు మొత్తం.
అక్క కనీసం వేనన్నే వంట రూమ్ లో కన్నా నచ్చింది, ఇక బావకు వంట రూమ్ లో ఏది ఎక్కడ ఉన్నదో కూడా తెలియదు.
తెలియదు.
అట్లా ఒకవేళ అట్లా ఏదన్నా రమ్మంటే చేయకుండా అయితే అని అంటాడు.
హోటల్కే పోదాం అంటాడు. నీకే నయం, ఇంకా తప్పిస్తాడు. నాకు ఖచ్చితంగా ఇంట్లో ఫుడ్డే మంచిది అంటాడు.
అవును, హెల్త్.
కనీసం వారానికోసారన్నా తీసుకపో, నెలకోసారన్నా తీసుకపో అంటే బతిలాడంగా బతిలాడంగా తీసుకపోతాడు.
అవును, కానీ అక్క మనం అది ఎప్పటికీ తినలేము. అదే ఇదైతే 4 రోజులు 10 రోజులు ఉన్న డబ్బాలో పెట్టుకొని తింటాం.
అంటే మనం ఎప్పుడు తింటాం కాబట్టి, మనం ఎప్పుడు తింటాం కాబట్టి మనకు అట్లా అనిపిస్తుంది, కానీ చెల్లెకి ఎప్పుడు తినబుద్ధి అవుతుంది
అవును,
ఏ లేదు, మొన్న బయట పార్టీ
బయట తిండి.
బయట తిండి.
చేసుకున్నారు.
ఎందుకంటే ఎప్పటికి తినని వాళ్ళకి తినబుద్ధి అవుతుంది, తినేటోళ్ళకి విరక్తి వస్తుంది.
కానీ ఎంతైనా ఇప్పుడు ఈ ఫుడ్ అంత ఆరోగ్యం అది కాదని అనిపిస్తుంది. ఇప్పుడు 4 రోజులైనా తింటాం కదా అక్క డబ్బాలో పెట్టుకొని.
అది కాదు, నిజమే.
ఇంట్లో పప్పులు ఉంటాయి, నువ్వులు ఉంటాయి, కరివేపాకు, కొత్తిమీర అని, మళ్ళీ ఫ్రెష్ బియ్య పిండితో చేసింది కాబట్టి అట్లా మంచిగా ఉంటుంది. మేమైతే ఖచ్చితంగా అప్పాల ఫ్యాన్స్, కుటుంబం కుటుంబం మొత్తం వద్దు వద్దు అంటే ఈ అప్పాలు ఇన్ని చేసి కొంచెం చేసేటప్పుడు ఇబ్బంది అనిపిస్తుంది, కానీ తినేటప్పుడు మాత్రం మంచిగా అనిపిస్తుంది.
అవును,
చేసేటప్పుడు నేనైతే ఎప్పుడు రాని ఆ వర్షిని, ఎందుకంటే ఇక్కడ అప్పాలు చేయాల్సి వస్తుంది పాపం, దానికి చేతులు వస్తాయని. మా చెల్లెతో నుండి అమ్మతోనే చేపిస్తే ఎక్కువ.
కాదు, చేయకపోతే తినడానికి ఇబ్బంది అవుతుంది గట్లా.
కాదురా, చేయడానికి విలువనే పిలువము. ఎందుకను చేయడానికి పిలవడానికే భయపడుతుంది. మీరు వస్తారంటే పిండి అగో సగమే పిసుకినాము,
లేకుంటే బాగా చేసుకుంటారు.
మీరు రాకుంటే డబ్బడి పిండి పిసుకెట్టాము. మళ్ళీ చేయనియవు, మళ్ళా ఎగిర పెడతావు, మళ్ళీ చెల్లె పోవు లేట్ అయింది, మళ్ళీ పరిచి చేయని వస్తుందని.
ఎందుకమ్మా, ఎందుకట్లా తీసుకెళ్ళమ్మా మరి?
అమ్మో లాస్ట్ నాకే చేయలేస్తుంది అన్నట.
నీకోసారి చెయ్యి ఉబ్బింది కదా అని, అందుకే అప్పటికంచె అప్పాల పిండి అంటే జర భయం.
అవునవును. అయితే
బుచ్చన్న కూడా అప్పటి నుంచి భయం, వర్షికి ఏమవుతుందో వర్షం షైన్ వచ్చి ఏమవుతుందో అని.
అయితే స్టోరీ ఏంటంటే చిన్నప్పుడు అంటే అమ్మమ్మ వాళ్ళు అప్పాలు చేసినప్పుడు, అమ్మమ్మ వాళ్ళు అప్పాలు చేసినప్పుడు అటు ఇటు చాటలు అందించేది నేను అంతే.
చిన్నప్పుడు స్టోరీ పోయింది మళ్ళీగా.
ఇట్లా చేసుడు అదంతా తెలియదు. కాకపోతే ఏ పనైనా చెయ్యాలి కదా, ఒక ఆడపిల్లలాగా అన్ని నేర్చుకోవాలి అనేసి అనుకుంటా. అయితే పెద్దగా అయితే చేయరాదు, కొంచెం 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 ఒక 20 అప్పాలు 30 అప్పాలు అట్లా ఇంటి దగ్గర చేస్తూ ఉంటా పిల్లల కోసం నేను కూడా.
ఆ చేతుంది అన్ని ఒకటే రకం. అది మిర్చి బజ్జీ గదే పిండి, అప్పాలు గదే పిండి, మడుగులు గదే పిండి, అన్ని గదే పిండి, అన్ని గదే రకం. ఏది చూసినా గదే టేస్ట్ వస్తుంది.
5 రకాల వదిలి పెడతాడు చేస్తుంది. ఒకటే పిండిని
ఐదు రకాలు చెప్తుంది, ఐదు రకాలు అనిపిస్తే అక్కడ చూస్తే అబ్బా ఐదు రకాలు అది టేస్ట్ వస్తాయి కావచ్చు అనిపిస్తుంది.
అయితే
ఒకటే టేస్ట్, ఏది చూసినా ఒకటే టేస్ట్ అనిపిస్తుంది.
ఒకటే టేస్ట్ 5 రకాలు.
ఒకటే పిండితో చేసినాక ఇంకా ఐదు రకాలు ఎట్లా అనిపిస్తాయి. అయితే చెయ్యేందుకు పిల్ల చెప్పొద్దా నేను? ఒకటేసారి దసరాకి బాగా అప్పాలు చేసుకుంటాం అనమాట మేము. ఇట్లా మడుగులు, అప్పాలు, సకినాలు, ఇంకా గర్జలు, అత్తమ్మ ఆ గర్జలు అవన్నీ చేసుకునేది అన్నట్టు. ఒక రోజు మొత్తం పొద్దున స్టార్ట్ చేస్తే సాయంత్రం వరకు అదే అయ్యేది. అప్పుడు అక్క వస్తుంది అక్క వస్తుంది, నేను కూడా సాయం చేయాలి, ఖాళీ ఎవరికి ఉండబుద్ధి అవుతుంది, నేను కూడా సాయం చేయాలని వచ్చిన. అక్క ఎన్ని వచ్చిందో నేను కూడా అన్నీ వచ్చిన. లాస్ట్కి చెయ్యి ఉబ్బింది. అక్కకి అలవాటు ఏం కాలేదు, కాకపోతే నేను కొంచెం సఫర్ అయినా.
అవునవును, నాకు అలవాటే. నాకు కూడా అప్పుడప్పుడు ఉబ్బుతుంది కానీ పట్టించుకోను ఇక.
పట్టించుకోలేదు.
అలవాటు కాదు, అక్క కొంచెం దొడ్డుండే వరకు ఆ బలం మీద వస్తే వత్తొచ్చింది. నువ్వు అప్పటికే కట్టెపుల్లలాగా ఉండేదానివి, జర బలం బలం ఆశలే.
అవును
నీకు ఫస్ట్ టైం కాబట్టి నీకు అట్లా అనిపించింది, నాకు ఒక 5
అనిపించింది.
దొడ్డని ఒప్పుకోవట్లేదు ఇప్పటికి కూడా.
టైం అనుకుంటుంది.
ఎంతైనా దొడ్డని ఒప్పుకోవట్లేదు చెల్లె.
అయితే ఫస్ట్ టైం కాబట్టి నాకు అట్లా అనిపించింది. ఇక తర్వాత నుంచి కొంచెం మామూలే.
అలవాటైతే ఏదైనా కూడా చేయొచ్చులే.
ఇక అప్పుడు అట్లా అయిందని కొంచెం ఎక్కువ కూడా పని అయితలేదు అన్నట్టు అప్పటి నుంచి.
ఇక మొత్తం కలిసి అప్పాలకైతే అప్పాలకి అడిగి పోదాం. అమ్మ నూనె ఎంత పోసావు? అమ్మ నూనె ఎవరి చేస్తారు పోసి ఈసారి?
2 ప్యాకెట్. ఎవరైతే చిన్నోడు దొరకలే, మళ్ళీ చెల్లె దొరకలే.
అయ్యో,
అంటే బావ వస్తే తక్కువ నూనె కాలుతుందా, వేరే వాళ్ళు వస్తే ఎక్కువ నూనె కాలుతుందా అత్తబ్బా?
అవునే, చిన్నోడు పోసినా మావత పోసినా మంచిగా తక్కువ కాలుతుంది.
ఎందుకట్లా?
మేము పిసినారులమాట.
ఇక నేను పోతే బయ్య బయ్య ఒకటే వస్తుంది.
అంటే వాళ్ళు పైసలు ఖర్చు పెట్టుకునేటోళ్ళు, మేము పిసినాళ్ళం అన్నట్టు, అంటే ఎదిగత్తది అన్నట్టు నూనె, ఇక ఎటు పోదు అన్నట్టు.
అవునా?
అట్లుంటది.
ఇప్పుడు ప్యాకెట్ నూనె ఓడవపోవు, 2 ప్యాకెట్ నూనె దగ్గర పడుతుంది.
కాదు, ఇప్పుడు మనిషి ఎన్ని గడువుతాడు?
శనగంతో ఇప్పుడు పోయించరు, చూడాలి మరోసారి.
మూడు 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 ప్యాకెట్లు వస్తాయి కావచ్చు. ఇక
కాదు గిట్ల ఉంటది కదా అత్తమ్మ, నూనెలో ఉప్పా ఏదో వేస్తారు, అప్పుడు నూనె ఎక్కువ కాలేదా?
ఏం బిడ్డ మాకు తెలియదు ఇటు ఉప్పేసుడు తెలియదు, కాకపోతే ఉప్పు దింపేసుడు తెలుసు.
ఎందుకు దానికి దిష్టి తాకుతుందా?
ఉప్పు దింపేస్తారు.
పిచ్చి తాకుతుంది.
ఎవరైనా సడన్ గా చబ్బ గిన్నె అప్పాలు చేసుకుంటారు వీళ్ళని.
ఆవు
ఇట్లా కూడా ఉంటది, వాళ్ళకి ఇవ్వకపోతే వాళ్ళకి దిష్టి పెడితే వీళ్ళకి.
మళ్ళా కాదే పండుగ ముందు అప్పాలు చేసుకున్న నిల్వ కూర్చున్న వాళ్ళు కూడా వాళ్ళు అనుకుంటారు కదా, అబ్బా వీళ్ళు గిప్పుడే చేసుకుంటారు వాళ్ళు అనుకుంటారు.
అవును
నాకేందంటే ఎప్పుడు టైం ఉంటే అప్పుడే చేసుకొని పండుగ నాడైనా పని చేస్తాం మళ్ళీ పోయి, మళ్ళీ పండుగ నాడైనా కూడా, ఎందుకంటే పని చేసే వీలు ఉంటుంది కాబట్టి.
అవునవును.
ఇవాళ వర్షం కొట్టింది ఏం పని సాగదు, పిల్లలు వచ్చిండ్రు అట్లా అని ఇంటికాని పని చేస్తాం, అప్పాలు చేసుకుంటాము.
మేము చిన్నప్పుడు అయితే అసలు ఒక్క రోజు కూడా ఖాళీగా ఉండకపోతుండే. అమ్మ వాళ్ళు పండుగ వచ్చినా కూడా పోయేది.
పండుగ
మేము అనుకునేది అయ్యో అందరు అమ్మ వాళ్ళు ఇంటికాడ ఉంటారు, మా అమ్మ వాళ్ళేమో పండుగ రోజు కూడా పోతారు పనికి అని అనుకునేది.
అత్తమ్మ అయితే అంటే పని పురుగు అన్నట్టు.
చిన్నప్పుడు ఎప్పుడు ఖాళీ ఉండేది కాదు అసలు అమ్మ. అసలు ఎటైనా పోయినా కానీ ఏదైనా పెళ్లి పోయినా పొద్దున పోయి సాయంత్రం వచ్చుడే అట్లా ఉండేది అన్నట్టు. ఇంపార్టెంట్ పెళ్ళి అయినా కానీ
ఇక్కడికే బట్టలు కొంచెమే అక్కంచెల్లే బస్సుకు తయారై ఆడికే అద్దం ఆడికే కొంచెం పోయి ఆడనే తయారై ఆంచెలు ఆడికే బస్సు ఎక్కిపోయేది ఆ పెళ్ళిళ్ళకు.
పెళ్ళిళ్ళక
దగ్గర పెళ్ళిళ్ళకే పోయేది, దగ్గర పెళ్ళిళ్ళకే, ఆ దగ్గర పెళ్ళిళ్ళకి కూడా అట్లా పోయేది అన్నట్టు.
అట్లా
ఎప్పుడు ఒక గంట, ఒక 2-3 గంటలే టైం వేస్ట్ చేసేది అన్నట్టు. ఎప్పటికి పని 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 పని, వ్యవసాయం వ్యవసాయం.
అట్లా ఈ మధ్యలో ఈ సంవత్సరం 2 సంవత్సరాల కంచెల్లి ఇక కొద్దిగా చేతనైతే లేదు, ఇక పని తగ్గించినాం.
ఇప్పుడు ఈ మధ్యలో మేము పెద్దోళ్ళం అయిన నుండి
పని తగ్గించిన.
అంత కష్టపడి మాకు కష్టం తెలియకుండా పెంచిల్లు కాబట్టి మాకు మా అమ్మ నాన్న అంటే మస్తు ఇష్టము.
అవునక్క నిజంగానే. అయితే ఎప్పుడైనా చేను పని అంటే చాలా అసలు రెస్ట్ తీసుకునుడని ఇప్పుడు చేద్దాం అప్పుడు చేద్దాం అన్నట్టు ఉండదు. ఒక్కసారి కలుపు తీయకపోతామా ఇంత పెద్ద గడ్డి పెరుగుతుంది, ఒక్కసారి పత్తి మందు కొట్టలేదా పురుగంతా అవుతా ఉంటుంది. వ్యవసాయం అంటే చాలా అసలు అత్తమ్మ చెప్తా ఉంటే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే అనిపిస్తూ ఉంటుంది అనమాట. అది ఇగో మా పెద్దమ్మ ఇక్కడనే ఉన్నది, ఏం చేస్తాను అడుగుదాము.
పోతా పోతా ఉరుకుతాంది ఉరుకుతాంది
అత్తమ్మ పోతాను దాచుకున్నది.
జాక్కున్నది.
ఇక్కడ రా పెద్దమ్మ, ఏం చేస్తున్నాము ఇక్కడ, ఏం జరుగుతుంది?
ఇక్కడ గ్యారెలు చేస్తుంది. ఇవరిదాకా మడుగులు చేసింది మా మర్దలు మా తమ్ముడు కలిసి మర్దలు చేసిండ్రు. మనం అక్కడ పని చేస్తా అంటే మరి ఇప్పుడు గ్యారెలు చేస్తాను పాపం వాళ్ళు కష్టపడి.
మరి నువ్వేం చేసినావు?
నేను అక్కడనే ఉన్నా, అన్నే ఉంటే ఇక అన్నం తిన్నా, అన్నం పెట్టింది.
ఇప్పుడు ఇంట్లో ఏం చేస్తాను?
అన్నం తిన అక్క అంటే తింటానా, తిని ఆ పల్లెలు తోమినా ఆడ పెట్టినా అత్త బయటికి
అన్నం ఎందుకు పెట్టింది అంటే తమన ఇప్పుడే అప్పాలు ఇప్పుడే కావాలంటది కావచ్చు, తమను అన్నం పెడితే అలా కూర్చుంటుంది అని అన్నం పెట్టింది.
అత్తమ్మ ప్లానా?
సోమవారం ఒక పొద్దు అక్కకు, సోమవారం ఒక పొద్దు వరకు అన్నం తినలే, అందుకే అన్నం పెట్టిన.
గ్యారెలు చేస్తాను పాపం. మా మమత ఒత్తుతుంది, చేస్తాను కష్టపడి.
మరి నీకేం అప్పాలు ఇష్టం? ఈ గ్యారెలు ఇష్టమా, మడుగులు ఇష్టమా?
తినుట్లు అన్ని ఇష్టమే, చేసుంటేనే అన్ని కష్టం.
ఏదో గ్యారెలు మడుగులు ఏదో రెండు ఇస్తే తింటా,
రెండు.
రెండితో తింటా అంటది, ఆ మొత్తం ముందర పెట్టినా తింటది మెల్లగా.
ఇగో మెల్లమెల్ల తిను, ఏది ఇష్టమైతే అది తిను,
ఏది తినబుద్ధి అయితే అదే తింటా గంతే.
ఇక మెల్లది మెల్లది తినమని
మెల్లమెల్ల తిను.
ఇవ్వలకి ఇది
నీకే, నువ్వే ముందు తినాలి అందుకని.
ఏది
నేనే ముందు తినన్నా,
నువ్వు టేస్ట్ చేసినా కదా మేము.
మీరు తినన్నా? నేనే ముందు తినన్నా, మీరు తిన్నారా?
తిన్నాము, దేవుని మొక్కినా మొక్కినా
దేవునికి మొక్కిందట అత్తమ్మ.
మొక్కిందట్నా
నువ్వు తిను ముందుగల
అందరికి? ఆ ముసలో పెట్టినావా?
పెట్టినా, అందరు పెట్టినా తిను.
పెద్దలకి అందరికి.
ముసలోళ్ళకి ఆహా ఫస్ట్ మనం తిన్నాకనే తింటది, ఎందుకంటే అందరూ పెట్టి వీళ్ళు తిన్నారు అప్పుడే తినాలని అనుకుంటది ఇట్లాంటి, ఎందుకంటే కడుపు నొస్తుందని భయపడుతుంది జర.
అయ్యో అయితే నేనే మొదలు తింటాను.
అవును
తిను తిను.
వీటికాడ అట్లా కాదు, అన్నం కాడ జర ముందు పెట్టమంటది కానీ వీటికాడ కొంచెం వెనక ముందు ఇస్తుంది.
అవును, అది అందరూ ఇట్లా పండగ రాగానే ఖచ్చితంగా అప్పాలు చేసుకుంటాము.
ఉప్పులో చూడవే నాని, ఉప్పులో చూడవే
అగో లాస్ట్కు అంత అయిపోయినాక ఉప్పు ఉప్పు ఉన్నదా చూడమంటారు అత్తమ్మ.
చూడవే. ఇవో సప్ప పెట్టినాయి,
సరే అక్క ఇదొకటి
కావాలంటే ఇంత ఉప్పులో ముంచుకొని తింటే అయిపోతుంది తీయమ్మ.
ఇవో సప్ప పెట్టే బిడ్డ.
ఏం కాదు, సప్ప అయినా తింటాం, అన్ని కూడా చేస్తాం ఇప్పుడు.
మంచిగా ఉన్నాయి.
మంచిగా ఉన్నాయా?
మంచిగా ఉన్నాయా?
సప్పగుంటే ఉప్పేసుకొని తినచ్చు, ఏం కాదు. కానీ
అన్నీ చేసి
ఒకటి ఎక్కువ తక్కువైనా కూడా ఖచ్చితంగా తినుడే. అయితే ఒక్కోసారి ఇంట్లో కరివేపాకు ఉండదు, అవైలబుల్లో లేకపోతే కరివేపాకుని మర్చిపోతాం. అట్లనే కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేస్తాం. అసలు బొబ్బరి పప్పు మిస్ అయింది ఈసారి. పల్లీలు వేసినాం, శనగపప్పు వేసినాం, నువ్వులు వేసినాం, పప్పు చాలా అయిందని బొబ్బరి పప్పు మిస్ చేసిందట అత్తమ్మ.
చాలా బిడ్డ పప్పు
అందుకే షేప్ వస్తలేవు, పప్పు చాలా అయితే షేప్ రావు, గుండ్రంగా వస్తలేవు చూడు.
ఆహా.
కొద్దిగానో పిండి అయింది, చాలా పప్పు అయింది.
ఆహా.
నానబెట్టిన పప్పు అంతా పోసిన.
పిండి కొద్దిగా అయిందట, పప్పు బాగుందట, అందుకనే షేప్ మంచి వస్తలేదట.
ఇదన్నమాట మొత్తానికి ఆకాశ పండుగకి అప్పాలు చేసుకుంటాను అనమాట.
అది
ఇక ఇది ఇక చెల్లెళ్ళు పాపం ఈ రోజే వెళ్ళిపోతారట. అప్పాలు తీసుకొని పోతావు తీసుకోకపోతావు తెలియదు.
ఏది ఇష్టమైతే అది తిను తిను, ఓ రోజు తిను.
టేస్ట్ ఎట్లుందో చెప్పాలి బావా, నువ్వు చూడవా టేస్ట్?
టేస్ట్
నువ్వు నానమ్మ నాకు ఎప్పుడు చెప్తుంది, ఇంత పెద్ద అమ్మ కూడా చెప్తుంది, ఇంత పెద్ద గంజు నిండా పెడితే అవన్నీ అయిపోయేదాకా కూర్చొని తినేదట.
గిట్లా గిట్లా కొన్ని కొన్ని కాదు అప్పాలు, మడుగులు, సకినాలు, గారెలు, అరిసెలు, లడ్డూలు
ఐదారు తీర్లు చేసేది, ఐదారు తీర్లు చేసేది. అన్ని వచ్చిందంటే ఐదారు తీర్లు, ఐదారు దబ్బాలు, పెద్ద పెద్ద గంజులు రింపేది.
అన్ని రకాలు పెట్టుకొని
అదనమాట. అంటే ఇప్పుడు తరచుగా చేసుకుంటాం కాబట్టి ఒకటి రెండు రకాలకే.
ఒక్కసారి అందరం కూర్చుంటే ఈ డబ్బై డప్పాలు ఒడవాలి.
ఈ డబ్బులా ఇక అన్నం తిని లేదా ఏంది అత్తమ్మ?
డబ్బై డప్పాలు ఒడవాలి. మరి అన్నం లేదు, అన్నం అని బాగానే ఉండేది, అన్నం తినకపోయేది. నిజంగానే చిన్నప్పుడు అప్పాలు తింటే అన్నం తినకపోయేది.
మా ఆయన ముంగట పెట్టినాము, వంకలు పెట్టడానికి రెడీ ఉంటాడు మా ఆయన ఎప్పుడైనా. ఎట్లున్నాయి బావా?
నేనేదో ఉట్టిగా ముందర పెడితే పట్టుకున్నా, ఇవి నేను తింటాను అనుకున్నాను మొత్తం. చిన్నప్పుడు గిన్నే తినేది కానీ ఇప్పుడు తింటలేను. ఎందుకంటే చిన్నప్పుడు పడేదాన్ని, ఇప్పుడు పడతలేవు. అప్పాలు గట్టనే ఉన్నాయి,
ఏడబడేది బావా? కింద పడేదా? ఏడబడేది కింద పడేదా? ఇప్పుడు పడతలేవన్నావు కదా.
కింద కాదే కడుపులా పట్టేది, మంచిగా కడుపులో మండపోయేది. ఇప్పుడు ఇంతగానో కొంచెం ఒక 4-5 అప్పాలు గట్టిగా తిన్నాను అనుకో, కడుపులోకి ఇట్లా మండుతుంది, ఊపిరితిత్తుల దగ్గర మండుతుంది. అట్లా అయితే అప్పాలు అయితే గట్టినే ఉన్నాయి. ఇక పాత తీరు అయితే లేవు, కొంచెం రుచి తేడా అయిపోయింది.
ఒక్కొక్కసారి ఒక్కొక్క టేస్ట్ ఉంటాయా?
గారప్పాలు చేసేది కానీ పూరీలాగా ఇట్లా మెత్తగా ఉంటాయా, పటక్ పటక్ అని అన్నా.
అయ్యో
అబ్బో పిక్క తినుడు. గారప్పాలు అయితే మంచిగా ఉన్నాయి. వీటిని గారప్పాలు అంటారు, వీటిని మడుగులు అంటారు. అంటే కొందరు కొందరు వీటిని వేరే గారప్పాలని వేరే తీరు అంటారు, వీటిని మురుకులు అంటారు. మురుకులు
అవును, నేనే అంట.
నువ్వేనా?
మురుకులు, చెకోడీలు,
వీటి మురుకులు, ఇవి బిల్లలు, బిల్లలు, బిల్లప్పాలు.
బిల్లలు, బిల్లప్పాలు.
ఇంకా సకినప్పాలకి ఏం చేయాలి, ఇంకా రెండే రకాలు చేస్తుంది అమ్మ శాతగాక.
టైం లేదు కాదురా నాయన, పిల్లలు టైం లేదు, మాకు టైం లేదు.
నీకేం తినబుద్ధి అయితే అని చెప్పరాదు, మమతక్క చేసుకొస్తుంది.
ఇంక రాదు ఇక, ఇంక చేసుకొస్తాం అన్నావు కదా, ఇంక రాదు. 4 వారాల దాకా ఇటు పక్కన కనబడదు. వాళ్ళింటికి పోతే ఏమన్నా చేస్తుంది, ఎందుకంటే చేసిన పేరు ఉండాలని ఓ ఒకటే తెచ్చుడు.
మరి చుట్టాలు నడుచుకోకపోతే ఎట్లా?
మొన్న అదే అరుచుకోవాలని అని చెప్పి మొన్నటి చికెను, నిన్నటి చికెను, అవతల దిక్కు రోజు మటను,
వెరైటీలు ఎక్కువ కనబడదు కదా.
రేపు అవసరం ఉండేది పెరుగు.
మరి బావకు నచ్చింది పడే అన్న, మొన్న తినని అంటాడు పడే అన్న వట్టిగా.
బావకు నచ్చక అన్నీ పెడుతుంది, అవన్నీ పెనుల మీద ప్రయోగాలు చేస్తుంది. చుట్టాలు అనుకుంటారు, అబ్బా మా కోసం ఇంతగాని తెచ్చిందని అనుకుంటారు. ఏం చేద్దాం, ఇక అట్టనే ఉన్నాయి అప్పాలు.
జర మంచిగా ఉన్నాయండ్రా, గింత కష్టపడి చేస్తే కమ్మ కమ్మ ఉన్నాయండ్రా. జర గింత కష్టపడి చేసిన అసలు.
ఇంత కష్టపడి చేసినందుకు కమ్మని ఉన్నాయి పాటిగా, నువ్వు లేకుండా బాధపెట్టట్టున్నావు, ఏడ్చినట్టున్నావు కదా దెబ్బకే.
అవునరా, నాకు బాధ అనిపిస్తుంది. కమ్మ ఉన్నాయండ్రా.
కమ్మ ఉన్నాయమ్మా.
మంచోనివి నువ్వు, మంచోని బిడ్డ, నువ్వు బాగా మంచోని.
అమ్మ, వీటంత రుచి అసలు ఎప్పుడు నా జీవితంలో చూడలే. అసలు రుచి కల్లా రుచి, అసలు ఇప్పుడే రుచిగా ఎప్పుడు లేదు అసలు ఇదివరకు. అబ్బా ఏం రుచి అమ్మా.
నవ్వుతా అంటే ఎట్లయితుందిరా?
నవ్వులుతా అంటే నవ్వులు నవ్వుడికే రుచి కడుపు నిండుతుంది.
నవ్వుతా అంటే టేస్ట్ వస్తుంది నేను చేసిన అప్పాలు.
అవునవును, ఎందుకంటే ఇది అసలు దంగాయి. నవ్వులుతా నవ్వులుతా అంటే ఆ రసం లాగా టేస్ట్ వస్తుంది.
పోరా, అన్నీ కరెక్ట్ చేస్తా కాబట్టి నవ్వుతా అంటే టేస్ట్ వస్తాయి.
అటు పడుతుంది ముగ్గురు మీద.
అక్క ఎట్లున్నాయి అక్క అప్పాలు?
సూపర్, చాలా బాగున్నాయి.
అప్పాలు ఎట్లున్నాయి?
సూపర్ సూపర్ ఉన్నాయి అప్ప, సూపర్ హిట్. నోట్లు వేసుకుంటే కరిగిపోతాయి.
అదేంది అదేమన్నా స్వీట్ ఆ నోట్లు వేసుకోవాలి కరిగిపోవడానికి?
అక్కకంతే కరిగిపోతాయి,
ఏది ఒకసారి వేసి చూద్దాం, నోట్లేస్తే కరిగిపోతాయా? నమ్మలద్దు, కరగాలే. కరగలే, రాంగ్.
ఆయనతో గొంతులు అవుతాయి, ఆయనతో దాని మింగిన ఈ షర్ట్ కన్నా మింగుతుంది, ఆయనతో గొంతులు అవుతాయి. మరి
అంటే చాక్లెట్ అది ఇది అంటే కరుగుతుంది,
మరి నువ్వే ఏదో చెప్పినావు కరుగుతుందా కరిగిపోతుందని.
ఏదో మాట పడితే కన్నది ఇక ఓనిది అంతకన్నా గోహం పెట్టుకోకుల్లి.
దా
ఇక
బెల్లం అంటే కరుగుద్ది,
దా పొరపాటు డ్యూటీ వచ్చిందా?
ఈ అప్పాలు కరుగుతాయా?
మరదలు బాధపడద్దని అట్లా చెప్తాను అన్నట్టు, నోట్లు వేసుకుంటే కరిగిపోయేటట్టున్నాయని.
ఇదండి ఆకాష్ పండక్కి అప్పాలు చేసుకుంటానం గిట్లా. ఇగో ఇన్నైనాయా, ఇంక ఈ డబ్బా నిండుతుంది కావచ్చు. ఇదంతా పిండి అయిపోయే వరకు కొంచెం టైం పడుతూనే ఉంటది అనమాట. ఇది అందరం కలిసి గిట్లా చేసుకుంటా ఉంటాం. మా మామయ్య కట్టెలకు సాయం చేస్తాడు, అత్తమ్మ పిండి కలుపుడని, నేను ముద్దలు చేసుడని, అక్క అప్పాలుతుడని, ఇగో ఇట్లా చేస్తూనే ఉంటాం. పిల్లలు ఉంటే ఇంకా సందడి సందడి సరదా సరదాగా మాట్లాడుకుంటూ, ఇక మా ఆయన ఉండాలి ఫస్ట్ ఇదంతా చేయడానికి. మా ఆయన ఉంటేనే సరదా సరదాగా ఏదో ఒకటి నవ్విస్తూ ఉంటాడు.
చూడడానికి ఉండాలి, చేయడానికి ఉండాలంటాను ఏంది? చూడడానికి ఉండాలి,
మమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి సరదా సరదాగా జోక్స్ వేస్తాడు.
అన్ని చూడడానికి.
ఏమిటంటే చెప్తా, ఆ ఇంటక్క ముచ్చటేంది, ఈ ఇంటక్క ముచ్చటేంది, వాళ్ళు ఎక్కడ లేచిపోయారు, వీళ్ళు ఎక్కడ మంచుకున్నారు, ఇక్కడ
నువ్వు లేవనుకో బావా, నువ్వు లేవనుకో.
ఇది చేస్తాను అమ్మ, ఇంత డబ్బడి చేస్తాను అమ్మ, ఈ డబ్బడి ఒకసారి తింటావా అమ్మ? అబ్బా అవన్నీ ఎప్పుడు తింటావా అమ్మ? నేను ఒకదానే తిని అందరు తింటారు, నన్ను అయితే అంటాడు వాడు.
అట్లా సరదాగా, అంటే అట్లా సరదా సరదాగా మాట్లాడిస్తుంటేనే పని తెలియదు. లేకపోతే మూడి ఉండి పని చేసుకుంటా ఉంటే ఈ అబ్బా పని అయింది పని అయింది అనిపిస్తుంది. ఇట్లా సరదా సరదాగా మాట్లాడుతుంటే ఏం పని తెలియదు. ఇట్లా మంచిగా ఉంటుంది. ఇంతే అండి వీడియో. సరదా సరదాగా ఇట్లా ఎక్కడ వర్షం పడుతుందా అని ఫుల్ టెన్షన్ పడుకుంటా చేస్తా ఉన్నాము. ఇంకా అయిపోతుంది, ఇవి టేస్ట్ చేసేస్తాము.
ఆగో వర్షం పడుతుంది, అక్కడ పెట్టే పొయ్యి తెచ్చిగో దీని కింద పెట్టిండు మామయ్య.
ఆహా, వర్షం ఆహా, వర్షం పడుతుందనే పొయ్యి ఇక్కడ పెట్టుకున్నాము.
అప్పుడు వర్షం పడ్డది కొంచెం.
అక్కడ పెట్టేదట, ఇక్కడ పెట్టుక మళ్ళీ మార్చినాం అన్నట్టు పొయ్యిని. ఇదండి సరదా సరదాగా చిన్న బ్లాగ్. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye. ఇంకా నేను టకటక్ ఇవన్నీ చేస్తాం ముద్దలు.